ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణంలో చిన్నారులు ప్రదర్శనతో అలరించారు. విజయనగరం పట్టణానికి చెందిన Saptaswaralayam school of music and dance విద్యార్థులు తమ నృత్య ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. భరతనాట్యం దక్షిణ భారతదేశంలో నాట్యశాస్త్రం రచించిన భరతముని పేరుతో పుట్టి ప్రసిద్ధిగాంచిన ఒక శాస్త్రీయ నృత్య విధానం. ఆంధ్రనాట్యం చాలా ప్రాచీనమైన నృత్యరీతి. ఈ నృత్యం బౌద్ధ కాలం నుండి ప్రాచుర్యంలో ఉన్నట్టు ఆధారాలు కూడా ఉన్నాయి. నృత్యం లయబద్ధమైన కదలిక, దానికి మూలం భావ వ్యక్తీకరణ. నృత్యం భాషకు అతీతమైంది. నృత్యం ఒక సంస్కృతి. తమ్మిన సాహితీ ప్రియ నృత్య దర్శకత్వంలో శివకృతి, శ్యామలే మీనాక్షి, తొడయమంగళం, శ్రీ మహాగణపతి పాటలతో చక్కటి భరతనాట్య ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా నృత్య ప్రదర్శనతో అలరించిన చిన్నారులకు రామనారాయణ సిబ్బంది ప్రశంసా పత్రాలను, జ్ఞాపికలను అందజేశారు.